Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక వైవిధ్యమైనటువంటి ఒక సమస్యకు పరిష్కారాన్ని తెలుసుకోబోతున్నాం. అది ఏంటి అంటే 69 డిగ్రీస్. సో చాలా మందికి ఈ విషయము తెలిసే ఉంటుంది. అయితే రతిలో 69 డిగ్రీస్ అనేది చాలా తక్కువ మంది చేస్తూ ఉంటారు. ఇది చేయడం వల్ల కలిగే అనుభూతి అనేది చాలా గొప్పగా ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే చాలా మందికి థ్రాట్ ఇన్ఫెక్షన్, నోటి దగ్గర కురుపులు కావడం కానీ, ఇన్ఫెక్షన్ కానివ్వడం కానివ్వండి, లేదంటే కొండనాలుక వాపు కానివ్వండి, ఇలా కొన్ని ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే ఒకరి వద్ద నుండి ఇంకొకరికి నోటి ద్వారా మనకు ఒక రకమైనటువంటి ఎంజైమ్స్ లోపలికి వెళ్ళడం ద్వారా అలా జరుగుతుంది. సో వాటి పేర్లు నేను కరెక్ట్గా చెప్పలేను, ఎందుకంటే యూట్యూబ్లో కొన్ని గైడ్లైన్స్ని మనము రీచ్ కాకూడదు. సో దానివల్ల నేను చెప్పేది మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ డిగ్రీస్లో కనుక రద్దు చేయడం వల్ల కలిగేటువంటి నోటి పూత కానీ, నోటికి సంబంధించినటువంటి ఏ రకమైన ఎలర్జీ అయినా సరే చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. సరే, కొంతమంది కూడా నన్ను కామెంట్ ద్వారా కూడా అడిగారు. అయితే అలాంటి వాటికి ఏమవుతుందంటే చాలామంది భయపడి ఇక ఎప్పటికీ ఇలాగే అవుతుందనే ఉద్దేశం కొద్దీ ఈ 69 కూడా మానుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఈరోజు నేను ఈ దీనివల్ల అంటే ఇలాంటి 69 డిగ్రీస్ వల్ల కలిగేటువంటి నోటి ఇన్ఫెక్షన్ని తగ్గించడానికి ఒక అద్భుతమైన, ఇదే కాదు చాలా రకాలైన నోటి ఇన్ఫెక్షన్స్ అంటే వేరే వేరే రకాలుగా వచ్చేటువంటి నోటి ఇన్ఫెక్షన్స్ని కూడా తగ్గించడానికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా చాలా ఈజీ చిట్కా, సులువైన చిట్కా. ఆ చిట్కా ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. గడ్డి. సో గడ్డి పరగలు అనగానే చాలామంది చులుకనగా చూస్తూ ఉంటారు. కానీ గడ్డి పరగలు దాదాపు 100కు పైగా ఆయుర్వేద లక్షణాలు అంటే రోగాలను నయం చేయటువంటి లక్షణాలు దీనికి కలిగి ఉంటుంది. ఎంతో శక్తివంతమైన మూలికలని కూడా వీటిని చెప్పవచ్చును. కానీ చాలామంది గడ్డి కనబడితే పీకేస్తుంటారు. మీకు ఒక విషయం కూడా చెప్తాను నేను. దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎవరైనా సరే స్నానం చేసి వెళ్తారు, అది అందరికీ తెలిసిందే. స్నానం చేయకుండా కూడా, నాన్ వెజ్ తిన్నా కూడా, ఇంకా ఏ పనులు చేసినా సరే వారు ఒక గడ్డి పొరకను ముట్టుకొని గనక, చేత ముట్టుకొని కనుక వెళ్ళినట్లయితే వారు తల స్నానం చేసినంత పవిత్రత అవుతుందని కూడా ఒక దగ్గర నేను విన్నాను. అయితే ఈ గడ్డికి అంతట పవర్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం చేయవలసిన ఏంటంటే ఒక మంచి రకం, మేలు రకం పచ్చగా ఉన్నటువంటి గడ్డిని తీసుకొని రండి. ఓకే, ఈ గడ్డిని కొద్దిగా నీరు పోసి ఒక బౌల్లో వేసి కషాయం లాగా తయారు చేయాలి. సో కషాయం అంటే మీకు ఇదివరకు నేను చాలాసార్లు చెప్పాను. ఒక హాఫ్ లీటర్ నీరు తీసుకొని దాని నిండా గడ్డి వేసి దాన్ని పావు లీటర్ నీరు అయ్యేదాకా, మీరు పావు లీటర్ నీరు తీసుకుంటే ఇంకా అంతకన్నా సగం అయ్యే వరకు, సో ఏదైనా సరే నీరు తీసుకున్న మోతాదులో సగం అయ్యే వరకు నెమ్మదిగా మసలనివ్వాలి. అలా చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ గడ్డిలోని ఉన్నటువంటి రసాయనాలు కానివ్వండి, దాని లక్షణాలు అన్నీ కూడా ఈ నీటికి రావడం జరుగుతుంది. తర్వాత చాలా సింపుల్, ఆ నీటిని వరబోసి ఒక బౌల్లో తీసుకోండి. ఓకేనా? ఇలా తీసుకున్న దాన్ని నోటిలో పోసుకొని తాగకూడదు, కొద్దిసేపు నోట్లో అలాగే ఉంచుకోండి. ఓకే, మింగేయకండి. ఆయిల్ పుల్లింగ్ చేస్తారు కదా, ఆ విధంగా ఆ నీటిని కొద్దిసేపు నోటిలోనే ఉంచుకోవాలి. మీకు సాధ్యమైనంతసేపు ఉంచుకోండి. ఇలా మీరు ఉదయము లేవగానే, అదేవిధంగా రాత్రి అన్నం తిన్నాక పడుకునేటప్పుడు, ఇలా 2 సార్లు కనుక చేసినట్లయితే మీకు ఈ 69 డిగ్రీస్ వల్ల వచ్చినటువంటి నోటిపూత ఏదైతే ఉంటుందో అది క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. ఇక మీరు యథావిధిగా మళ్ళీ మీరు కొనసాగించుకోవచ్చును. ఓకే, సో ఈ చిట్కా అనేది చాలామందికి వేరే విధాలుగా కూడా థ్రాట్ ఇన్ఫెక్షన్ వేడి వల్ల కానివ్వండి, ఇంకేదైనా ఎలర్జీ వల్ల కూడా థ్రాట్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. దీనివల్ల మంచి ఫలితం ఉంటుంది, రిజల్ట్ మాత్రం పక్కా ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.